నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై ఎనిమిది పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై ఏడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల డెబ్బై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల నూట నలభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఏడు వందల పది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల రెండు వందల ఎనభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఐదు దినార్ల ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై ఐదు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి మూడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక దినారు రెండు వందల డెబ్బై మూడు రూపాయల ముప్పై ఎనిమిది పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.